బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఏ కల కన్నారో ఆ కల ఇప్పుడు ఇంతమంది మహామహులు ఎంతోమంది గ్లోబల్గా ఈ మూమెంట్ని తీసుకువెళ్తూ ఉన్నారు. అది చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఎందుకంటే ఒక గురువు గారు శరీరంలో ఉన్నప్పుడు అందరూ శ్రద్ధగా పనిచేస్తారు, కానీ శరీరాన్ని వదిలిన తర్వాత కూడా, ఆయన బాడీ వెకేట్ చేసిన తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక పత్రీజీ అయిపోయి ఒక గొప్ప మహాశక్తితో ఇంత గొప్పగా చేస్తున్నారంటే, ఇన్ని దేశాల్లో ఎనభై దేశాల్లో ఇంత గొప్పగా చేస్తున్నారంటే ఇది చాలా విశేషం. సో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ మాసంలో నేను బ్రహ్మర్షి పితామహ పత్రీజీని కలిశాను. ఆ టైంలో బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం అది కట్టక మునుపు హంద్రీ రివర్ బ్యాంక్స్లో మేమందరం కూర్చుని మెడిటేషన్ చేసేవాళ్ళం. ఆ టైంలో పత్రి గారు అనేవాళ్ళు, ఇది ఒకానొకప్పుడు మొత్తం గ్లోబల్గా మొత్తం ధ్యానం అంతా మొత్తం మొత్తం ప్రపంచమంతా మునిగిపోతుంది అని ఆ టైంలో చెప్పేవాళ్ళు.
Wonderful claps, masters.
అప్పుడు ఉండేది ఒక ఇరవై మంది వచ్చేవాళ్ళు అంతే ధ్యానాన్ని క్లాస్ అంటే. కానీ అది ఇప్పుడు అంతా మనం చూస్తున్నాం, ఎవ్రీవేర్ మెడిటేషన్.